హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజైతే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నాను, వంట అయితే చేస్తున్నాను. ఏం వంట చేస్తున్నాను అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంతే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో చూసిన వాళ్ళు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, కర్రీ అయితే చేస్తున్నాను, ChickenCurry అండి. ఇది వచ్చేసి నేను సాటర్డే ఈవినింగ్ షూట్ చేశాను అనమాట. ఇంకా నాన్ వెజ్ ఖచ్చితంగా ఒక వారంలో త్రీ టైమ్స్ ఉంటుంది రెగ్యులర్గా, కాకపోయినా సరే త్రీ టైమ్స్ అయితే ఇక తినాల్సి వస్తుంది. సరే, ఇంకా కూరగాయల భోజనం అనేది మంచిది, బట్ కొంచెం రోజు తినేసరికి బోర్ కొడుతుందండి. అందుకని చెప్పేసి మేము అప్పుడప్పుడు ఇట్లనే చికెన్ తీసుకొచ్చుకుంటాము. ఖచ్చితంగా రెండు సార్లు అయినా తీసుకొస్తాము. ఇక్కడ చూడండి, నేను వన్ అవర్ బ్యాకే ఏం చేశాను, చికెన్ అంతా శుభ్రంగా కడిగి మ్యారినేట్ చేసి మంచిగా పక్కన పెట్టాను. ఏమేమి వేసాను ఇందులో, పసుపు, ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్, ఆనియన్ పేస్ట్ వేసానండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వేసుకుంటే చికెన్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. అసలు మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసిన వాటిల్లో ఏదో ఒకటి మిస్ అయినా కూడా అంత బాగుండదని చెప్తాను నేనైతే. చూడండి, ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే అట్లా ఉడికించాను సిమ్ ఫ్లేమ్లో. మనకైతే ఇక అసలు చికెన్ రెడీ అయిపోయిందని. చాలా ఈజీ ప్రాసెస్ అసలు చికెన్ వండితే. కొంతమంది మస్తు హడావుడి చేస్తూ ఉంటారు, అంటే నాకు తెలిసి నేను చెప్తున్నాను. ఎలా అంటే ఇక అన్నీ దంచడము, నూరడము, మిక్సీ పట్టడము, కట్ చేయడము, నాకు అలానే ఉంటుంది. బట్ ఏంటంటే నేను ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వన్ టు వన్ టు అలా చేసేస్తూనే ఉంటాను. ఏదైనా పని ఉంది అంటే నేను అసలు దాన్ని పోస్ట్పోన్ చేయను అండి. ఇంకా నానబెట్టి చేయడము ఇట్లా చేస్తూ ఉంటారు, నాకు అట్లా నచ్చదు. వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. పని ఉంది అంటే అసలు నాకు కూర్చోబుద్ధి కాదు. ఫస్ట్ పని అవ్వాలి, సెకండ్ కూర్చోవడం, అంతే, ఇంకా అట్లా ఉంటుంది నాతో. సరే, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసాను, స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఈ కూర తీసి పక్కన పెట్టేసుకొని రైస్ అయితే వండేద్దామండి. ఇంకా మీకు తెలుసు కదా, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. నేను ChickenCurry చేశానంటే ఖచ్చితంగా Bagararice ఉండాల్సిందే. ఎందుకంటే అండి, చికెన్ రైస్ మనం వండామంటే బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగా చేస్తాను. బట్ కొంచెం అటు ఇటుగా అయినా సరే మనం బగారా రైస్లో వేసుకొని తింటే మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి, నాకైతే అట్లా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి వైట్ రైస్ కాకుండా నేను Bagararice ప్రిపేర్ చేస్తాను ఎప్పుడైనా సరే. నా మ్యాక్సిమం మ్యాక్సిమం అసలు కంప్లీట్ వీడియోస్లలో ChickenCurry చేశాను అంటే Bagararice ఉండాల్సింది. వైట్ రైస్ అనేది చాలా రేర్, అసలు అస్సలు చెయ్యను అనమాట. నాకు ఎంత ఓపిక లేకపోయినా, ఎంత ఇంట్రెస్ట్ లేకపోయినా ర్యామ్స్ కొరకు అయితే నేను Bagararice చేస్తాను. ఆయనకు చాలా ఇష్టం నేను వండే ChickenCurry Bagararice. ఇంకా మంచిగా ఉంటుంది, బాగుంటుంది, నీకు ఇది ఒక్కటే వండొస్తుంది అని అంటాడు. నేను అన్నీ బాగానే చేస్తాను, ఎందుకంటే ఇది ఇష్టం ఆయనకు కాబట్టి అట్లా చెప్తూ ఉంటాడు అనమాట. సరే నేనైతే సరేలే అనుకుంటా, ఇంకేదైనా బాగానే చేస్తాను నేను. చట్నీలు చేసినా చాలా బాగా చేస్తాను అండి, బాగుంటాయి నేను చేసే ప్రతిదీ కూడా. కొంచెం ఓన్గా క్రియేట్ చేసి చేస్తూ ఉంటాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే పచ్చిమిర్చి లేకుండే, పచ్చిమిర్చి లేకపోయినా మనము ఏమేమి వేసుకోవాలో అన్నీ వేసేసుకుంటే బాగానే ఉంటుంది. ఫైనల్గా అసలు కొత్తిమీర లేకపోయినా బాగుంటుందండి Bagararice, బాగుంటుంది. నేను ఒకసారి Bagararice వండేటప్పుడు కొత్తిమీర పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టాను, మర్చిపోయాను అండి. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ అట్లనే వంట చేశాను, అవి రెండు వేయడం మర్చిపోయాను. ఇంకా రైస్ కూడా సూపర్ ఉంది. అన్నం తినేటప్పుడు చూస్తే ఇంకా అవి వేయలేదు నేను, కొత్తిమీర పచ్చిమిర్చి వేయకుండా బాగుంటుంది అనేది నాకు అప్పుడు అర్థమైంది. ఇంకా సరే ఉంటే ఖచ్చితంగా వేస్తాను, లేకపోయినా సరే వండేస్తాను. ఏదన్నా ఒక ఇంగ్రీడియంట్ ఒక ఐటెం లేకపోతే సరే ఏం కాదులే అన్నట్టుగా వదిలేస్తాను అంతే. సరే ఇంకా అక్కడైతే ఫైనల్గా వేయాల్సిన అన్నీ వేసేసాను. చూసారు కదా, సాల్ట్ వేస్తున్నాను టేస్ట్ కొరకు. ఒక్కరోజు కూడా సాల్ట్ ఎక్కువ అనేది ఉండదండి, నేను ఎంత వేయాలనో అంతే వేస్తాను, మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. మళ్ళీ ఉప్పు వేయాలి ఇందులో అనేది అస్సలు ఉండదు, ఇంకా అంతవరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, కరెక్ట్గా వేసేస్తాను. అంత చేయి తిరిగిందన్నమాట బగారా రైస్లో చికెన్ కర్రీలో అట్లుంటుంది నాతో. సరే ఇక్కడైతే నేను ఫైనల్గా గరం మసాలా వేసాను, రైస్ వేసాను. కొంచెం కావాలంటే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఈ మసాలాలు వేయడం వలన రైస్ అయితే మంచి టేస్ట్ వస్తుందండి. సరే చూసేసారు, రైస్ అయిపోయింది, తినేసామండి. అది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం, సన్ అదే సాటర్డే ఈవినింగ్ టైం అనమాట. అది అయిపోయింది. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ అనమాట. ఒక సెవెన్ అట్లా అవుతుండే, సిక్స్ థర్టీ. నాకు పొద్దున్నే ఏం చేయాలి ఏం తినాలి అనిపించింది. ఫ్రూట్స్ ఉన్నాయి, యాపిల్స్, కానీ ఇక రోజు తిని తిని నాకు బోర్ కొడుతుంది అని చెప్పేసి ఏదైనా ఒకటి వేడివేడిగా చేసుకొని తినాలి అనిపించిందండి. అందుకని చెప్పేసి నేను ఏం చేశాను, ఇక్కడ ఆయిల్ పోసి కరివేపాకు వేసి ఎండుమిర్చి వేసి జీలకర్ర వేసి ఇంక ఇదంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకు ఇదంతా అంటే ఉప్మా చేసుకుందామని. Ravva vupma ఉంటుంది కదా అండి పొడి పొడిగా, అది కొంచెం నాకు చేసుకొని తినాలి అనిపించింది, ఇంక అందుకని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుంది ఇదైతే. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో మా అమ్మ ఇంట్లో నూకలు ఉంటాయి కదా అండి, బియ్యం అయినా సరే నూకలైనా సరే, మా ఇంట్లో నూకలు అంటే మామూలుగా మా పొలం నుండి వచ్చిన బియ్యం ఉంటాయి కదా, వడ్లు పట్టించేటప్పుడు బియ్యం వస్తాయి కదా అండి, బియ్యంతో పాటు నూకలు కూడా ఇస్తారు వాళ్ళు, మిల్లు వాళ్ళు. ఆ నూకలు వేస్ట్ చేయకుండా మా అమ్మ ఏం చేస్తుంది, వేయించి ఇట్లా రవ్వ రవ్వ ఇసురుతుంది అండి. అప్పుడు ఇసురాయిలు ఉంటాయి కదా విలేజ్లో ఇప్పటికీ ఉంటాయి. అట్లా రవ్వ రవ్వ ఇసిరి ఒక క్యాన్లోకి ఎత్తేదన్నమాట. అందులో స్టోర్ చేసుకుంటే మాకు రోజు క్యారేజ్ కట్టేదండి ఇట్లా ఉప్మా చేసి. ఎంత బాగుంటుంది అసలు విలేజ్లో ఏం చేసినా ఉట్టి మంచినీళ్ళు కూడా టేస్టే ఉంటాయి. అంటే అట్లా చెప్తున్నాను, బాగుంటుంది ఉప్మా అసలు. ఊళ్ళో కరివేపాకు చాలా బాగుంటుంది అండి, మంచి స్మెల్. దాంతో పప్పు చేసినా బాగుంటుంది, ఇట్లాంటివి చేసుకొని తిన్నా బాగుంటుంది. మా అమ్మమ్మ చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇట్లా వేసేది, బాగుండేదండి, మంచి టేస్ట్ అసలు. చేతాన్నే మంచి స్మెల్ వచ్చేది. వేయించాలి ఇది ఆయిల్లో ఎర్రగా వేయించుకోవాలి. టేస్ట్ కొరకైతే సాల్ట్ వేస్తున్నాను. ఇట్లా సాల్ట్ వేసుకొని, సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, ఎక్కువైనా బాగుండదు తక్కువైనా బాగుండదు కదా. ఇంకా తక్కువైనా వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే దాన్ని ఏమీ చేయలేము. సరే దీన్ని అయితే మంచిగా వేయించానండి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా వేయించాను అనమాట. రవ్వ మొత్తం వేయించుకున్నాను. ఇలా వేయించిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా ఉంచానన్నమాట. ఫైనల్గా అయితే కొంచెం వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసేసుకొని ఇట్లనే కలుపుకోవాలి. మనకి ఎట్లా కావాలో అట్లా అవుతుంది అన్నమాట రవ్వ అనేది. చాలా బాగుంటుందండి ఇది. చూసారు కదా, ఎక్కువ అయితే వాటర్ పోయొద్దు. నేను ఎంత వాటర్ పోసానో చూసారు కదా అండి. ఇది ఎంత బాగుంది అండి అసలు. కానీ ఏంటంటే తినేటప్పుడు కొంచెం గొంతు పట్టినలాగా అనిపిస్తుంది, కానీ చూసుకొని తినాలి. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇందులో ఏం వేసుకోకుండా ఉట్టి తినేయొచ్చండి, మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టుకొని టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇక టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కొంచెం లూజ్గా చేసుకొని తినేయొచ్చు. కొంచెం ఏమంటారు ఇలా కాకుండా లూజ్గా కాకుండా కొంచెం గట్టి గట్టిగా చేసుకొని తినేయొచ్చు. ఉప్మాను మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎల్లిపాయలు, జీలకర్ర మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. ఇది చాలా ఎక్కువ వేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇక తినేసాం మా బాబు నేను ఈరోజు ఉదయం అండి. ఇక పాలు వచ్చినాయి మాకు నాలుగు గంటలకే. పాలు అయితే కాగబెట్టాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్, షుగర్ వేసుకొని తాగడం నాకు నచ్చదండి పాలల్లా, అసలు నచ్చదు ఎందుకో. నేను సాల్ట్ వేసాను, బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. నేను పాలు చూడండి అండి, అన్ని గిన్నె అయ్యేంత వరకు కాగబెట్టాను. ఇది హాఫ్ లీటర్ పాలు, అంత చిక్కగా అయితే అసలు ఏమీ లేవు. నేను అట్లా జస్ట్ మూత తీసినా ఏందో పడింది అలా నల్లగా, ఏదో తెలియదు, పురుగు అయితే కాదు. సరే చూడండి ఫ్రెండ్స్, మీగడైతే ఇదే వచ్చింది. ఓ గంటలు గంటలు తీసి చూపిస్తున్నారు కదా వీడియోలలో, అదంతా ఫేక్, అది ప్రమోషన్ వీడియో అని అర్థమైంది నాకైతే. సరే పోనీ మనకెందుకు. ఇంక ఇక్కడైతే ఇక నేను కొంచెం సాల్ట్ వేసాను, దానిపైన పాలు అయితే పోసేసుకొని హ్యాపీగా తాగేసాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.